ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. కరూరు స్టాంప్ ప్యాడ్కి సంబంధించి హీరో విజయ్కి నోటీసులు వచ్చాయి. టీవీకే పార్టీ అధినేత స్టార్ హీరో విజయ్కి ఇవాళ సిబిఐ నోటీసులు పంపించింది. ఈ నెల పన్నెండవ తారీఖున ఢిల్లీలోని సిబిఐ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆయన్ను సిబిఐ ఆదేశించింది. ఈ మేరకు ఆయన వెళ్ళాలి. మీ అందరికీ తెలుసు కదా, గత సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున తమిళనాడు కరూరు ప్రాంతంలో టీవీకే పార్టీ సభలో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. నలభై ఒక్క మంది చనిపోయారు. తొక్కిసలాటికి ప్రధాన కారణం ఏంటంటే, హీరో విజయ్ టీవీకే అనేటువంటి పార్టీని స్థాపించాడు. ఆయన ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాడు, పబ్లిక్ మీటింగ్లు పెడతా ఉన్నాడు, రోడ్ షోలు చేస్తూ ఉన్నాడు. ఆ రోడ్ షోలో కూడా పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించబడుతూ ఉన్నారు. అయితే హీరో విజయ్ మీద ఉన్నటువంటి విమర్శ ఏంటంటే, చిన్న చిన్న కూడల్లో మీటింగ్ పెట్టడం, జనాలు మాత్రం విపరీతంగా సమీకరించడం. అందులో హీరో విజయ్ అనగానే స్టార్డమ్ కూడా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున జనాలు వస్తారు. ఆ జనాలు పెద్ద ఎత్తున రావటం, అక్కడ ఏ ఏర్పాట్లలో లోపాలు ఉంటాయి. ఇక్కడ కరూరు ప్రాంతం కూడా జరిగింది అది. యాక్చువల్గా మధ్యాహ్నం పూట విజయ్ రావాలి, అక్కడ జనాలు పెద్ద ఎత్తున వచ్చారు. కానీ సమయానికి విజయ్ రాలేదు, ఈవినింగ్ ఎప్పుడో వచ్చారు. అక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు. రోడ్డు ఏమో చిన్నగా ఉంది, జనమేమో ఎక్కువ ఉన్నారు. ప్రశాంత్ కిషోర్ ప్లాన్ ఇదంతా. చిన్న రోడ్లలో ఎక్కువ మందిని సమీకరించాలి, పైన డ్రోన్ విజువల్స్ తీయాలి, చూసారా హీరో విజయ్కి జనం ఎంత వస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవాలి. ప్రశాంత్ కిషోర్ ఏ పార్టీ కోసం పనిచేసినా అంతే ప్లాన్ చేస్తాడు. చిన్న కూడల్లో ఎక్కువ మంది జనాన్ని సమీకరించి, ఆ సమీకరించిన జనాల యొక్క విజువల్స్ తీసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉంటారు. హీరో విజయ్కి ఎంతమంది జనాలు వచ్చారో చూడండి అని చెప్పేసి. ఇది ప్రశాంత్ కిషోర్ పనిచేసే రాజకీయ పార్టీలకు కూడా ప్రమోషన్ ప్రోగ్రాం కదా. అందులో భాగంగానే చిన్న కూడల్లో కరూరు ప్రాంతంలో ఎక్కువ మంది జనాలు సమీకరించబడ్డారు. కనీసం వాళ్ళకి వాటర్ కూడా అందుబాటులో ఇవ్వలేదు, కనీస సౌకర్యాలు కూడా అక్కడ నిర్వాహకులు ఇవ్వలేదు. ఆ సమయంలో విజయ్ కూడా చాలా లేట్ చేశారు. ఎంత లేటు అంటే మధ్యాహ్నం రావాల్సిన విజయ్, పన్నెండు ఒకటి ప్రాంతంలో రావాల్సిన హీరో విజయ్ ఎప్పుడో ఈవినింగ్ సిక్స్ థర్టీకి వచ్చారు. టూ మచ్ లేట్, కొన్ని గంటలు లేట్ వచ్చారు. జనాల్లో ఓపిక నశించింది. అందులో హీరో విజయ్ రాగానే అతని దగ్గర నుంచి చూడటం కోసం కొంతమంది ఎగబడ్డారు. పైగా వాటర్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఓపెన్ ట్యాప్ వ్యాన్ మీద నుంచి వాటర్ బాటిల్ జనాలకి ఇసిరేశారు. నిజానికి అది బస్సు ఓపెన్ ట్యాప్, ఆయన పైకెక్కి విజయ్ మాట్లాడతారు. అయితే ఆ రోజు బస్సు ఎక్కి విజయ్ స్పీచ్ ఇస్తుండగానే వెంటనే కొంతమంది వాటర్ బాటిల్ విసిరేశారు పైనుంచి, బస్ పైనుంచి. అప్పుడు ఆ వాటర్ బాటిల్ అందుకోవడం కోసం కూడా జనం ఎగబడ్డారు. మొత్తంగా అక్కడ పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. నలభై ఒక్క మంది మరణించారు. ఇది పూర్తిగా టీవీకే పార్టీ వైఫల్యం. వాళ్ళు పోలీసులకి అంతమంది జనాలు వస్తుందని చెప్పలేదట. పైగా అంతమంది జనాలకి పర్మిషన్ లేకుండానే పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నారు. అందులో చిన్న కూడలు ఎక్కువ మందిని సమీకరించారు. అందులోనూ చాలా లేటుగా విజయ్ వచ్చారు. ఇది చాలా క్లియర్గా విజయ్ నిర్లక్ష్యం కనపడుతూ ఉంది. ఆ నిర్లక్ష్యం కారణం, ఆ నిర్లక్ష్యం ఫలితం నలభై ఒక్క మంది మరణం. దాని మీద అప్పట్లో పెద్ద రగడే కొనసాగింది. తమిళనాడు హైకోర్టు కూడా విజయ్ మీద చాలా సీరియస్ అయింది. ప్రస్తుతం అతని సిబిఐ నోటీసులు ఇచ్చారు. అయితే ఈ ఇష్యూని రాజకీయం చేసుకోవడం కోసం డిఎంకే ప్రయత్నం చేసింది, ఇంకో బీజేపీ ప్రయత్నం చేసింది, అన్నా డిఎంకే ప్రయత్నం చేసింది. సో ఈ ఇష్యూని అడ్డం పెట్టుకొని విజయ్తో పొత్తు కుదుర్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇతను బీజేపీకి డిఎంకేకి దూరం అని చెప్తుంటాడు. రాజకీయంగా డిఎంకేతో పోరాటం, సైద్ధాంతికంగా బీజేపీతో పోరాటం అంటూ ఉంటాడు. ఈ రెండు పార్టీలకి సమదూరం అంటూ ఉంటాడు. కానీ ఈ ఇష్యూని అడ్డం పెట్టుకొని విజయం తమ వైపు మార్చుకోవాలి, తమ వైపు తిప్పుకోవాలి. ఎందుకంటే విజయ్ కేసులో పడ్డాడు, డిఫెన్స్లో పడ్డాడు. కాబట్టి విజయ్ ఇప్పుడు రాజీ పరిస్థితుల్లో కేంద్రం సహకారం అవసరం అనే కారణం చేత బీజేపీ వైపు వస్తాడని బీజేపీ ఆశించింది. కానీ అనుకున్నంతగా బీజేపీ వైపు విజయ్ టర్న్ అయినట్టు ఏమి కనపడలే. మరి ప్రస్తుతం అతను సిబిఐ నోటీసులు ఉన్నాయి కాబట్టి అతను ఏమనాలి, అతని జుట్టు ఇప్పుడు కేంద్రం చేతుల్లో ఉంది. అంతమంది సిబిఐ చేతిలో ఉండటం అంటే కేంద్రం చేతిలో ఉండటమే కదా, తెలియంది కాదు కదా సిబిఐ ఈడీలు ఎలా పనిచేస్తాయి అనేటువంటిది. కాబట్టి ఇప్పుడు అతని జుట్టు కేంద్రం చేతుల్లో ఉంది. మరి అతను బీజేపీ టర్న్ అయ్యి బీజేపీతో రాజీ పడి ఆ కేసుని కొంత రాజీ కుదుర్చుకునే వైపుగా, తన రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బందులు లేని విధంగా కేసును మలుచుకునే విధంగా ఏమన్నా విజయ్ ప్రయత్నం చేస్తాడా అనేటువంటిది రాబోయే కాలంలో మనం చూడాలి. సో విజయ్ తొక్కిసలాట ఇదన్న మీద మీ కామెంట్ కూడా జత చేయండి. Thank you.